ఇంకా లేట్ ఏంటి మూడు నెలలు ఓపిక పెట్టారు మూడు నిమిషాలు ఆగలేరా పెద్దని ఎదురు చూస్తున్నాడు నేను రాను ఎందుకు పూజారి కూతురు మీద చేసినందుకే ఆ బోపతిగాడు ఊరంత ముందు నా పరువు తీశాడు వాడికి ఓ కూతురు ఉందిగా దాన్ని నాశనం చేస్తా ఇది కరెక్ట్ టైం కాదు కోపాన్ని కంట్రోల్ చేసుకో అడవుల్లో మండే మంటలాంటిదిరా నా కోపం అదంతా ఈజీగా చల్లారు కాదు అనయా అనయా గారు ఆ శివరెడ్డి గారు తమ్ముడు ఇప్పుడే నుంచి రిలీజ్ అయ్యాడు సార్ మన అమ్మాయి గారిని ఏమైనా చేస్తాడని భయంగా ఉంది సార్ తమ్ముడు ఎక్కడ అది నా మేనకాళ్ళు దాని జోలికి వచ్చిన వాడిని నేనే వేరేస్తా నువ్వేంట్రా వేసేది అది నా రక్త సంబంధం వీడిని నేనే వేయాలి ఆపరా దాన్ని పెంచింది నేను వీడిని చంపాల్సింది నేనే డిస్కషన్ నువ్వు డిస్కస్ చేస్తావు నేను డిసైడ్ చేస్తా నన్నని చంపిన భూపతికాడు ప్రాణం తీస్తే వాడు పడే బాధ ఒక్క నిమిషమే వాడి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే వాళ్ళ ప్రాణం తీస్తే జీవితాంతం బాధపడతాడు ప్రతిరోజు చేస్తాడు వాడి ప్రాణం కన్నా వాడి ఎక్కువ ప్రేమించేది వాడి కూతురు ఎక్కడ లోపల కూర్చుంటే నువ్వు చేస్తున్నావే ఈ గ్రీనరీ ఎంత బాగుందో చూడో పచ్చని పొలాలు ప్రపంచం మొత్తం ఇలా చెట్లతో నిండిపోతే ఎంత బాగుంటుందో కదా మేమందరం లోపల బాయ్ ఫ్రెండ్స్ గురించి కబుర్లు చెప్పుకుంటుంటే నువ్వు నేచర్ గురించి ఆలోచిస్తున్నావా విజయనగరం దాట అంటే నేను మీ బాబాయ్ లో ఇంకా స్టేషన్ లో ఉంటాం మీరెందుకు రావడం నేను ఇంటికి వస్తాను నిన్ను చూడాలనిపిస్తుందమ్మా అదే ఒక నిమిషం లైన్ లో ఉండండి హలో మహవయ్య ఎక్కడున్నావు తల్లి దగ్గరలోనే ఉన్నాను నేను అమ్మా అందరం స్టేషన్ కు వచ్చాం మీరు కూడానా వాడొస్తున్నాడా లేదు లేదు చూడమ్మా ఆ భూపతి గారు నిన్ను తీసుకెళ్ళడానికి స్టేషన్ కు వస్తున్నాడంట వాడికి ఛాన్స్ ఇవ్వకూడదని మేమంతా ఇక్కడికి వచ్చాం సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం ఏంటమ్మా సాయిరెడ్డి ఏమైనా ఫోన్ చేశాడా లేదు అంత టెన్షన్ ఏం చేయమంటావు పక్క ఫాదర్ ఇంకో పక్క గాడ్ ఫాదర్ మధ్యలో నేను నలిగిపోతున్నాను గణేశ్ వచ్చినట్టు ఎంత మంది వచ్చారా చూడు ఫోన్లేమో ఎంతో కొంత అన్న అన్నా మహిళల మీటింగ్ ఆడ తీసుకొచ్చినట్టు మన ఎలా తీసుకొచ్చారు చూడు దివ్య మన బండి ఎక్కువ అన్నయ్య ఎట్టి పరిస్థితుల్లోనూ దివ్య మనతోనే రావాలి వాడే కాదు వాడి బాబు వచ్చినా దివ్య మనతోనే వస్తుంది మా ఇంటికి వెళ్దాం దివి ఆగు మళ్ళీ ఇంటికి వెళ్దాం నీ ఇంటికి ఎందుకు వస్తుంది కోట్ ఆర్డర్ మర్చిపోయావా ఆర్డర్ లేస్తున్నా ఇంకో నెల రోజులు తన మా ఇంట్లోనే ఉండాలి నేనే పెళ్లి చేయాలని అదే కోర్టు చెప్పింది నా కూతురుకి మంచి సంబంధాలు వస్తున్నాయి నీ ఇంట్లో తెలిసి వెళ్లిపోతున్నాయి దివ్య మాతో వస్తుంది రా దివ్య రే పెంచనోడికి పెళ్లి చేసే హక్కు లేదు ఏ సంబంధం వచ్చినా మా ఇంటికి పంపు వచ్చిన వాడు తల్లిగా తనకి మావయ్యగా నాకు మా అందరికీ నచ్చాలి నచ్చాల్సింది నీ కాదు నాకు నా కూతురికి నా పెళ్లి కట్టుకున్న పెళ్ళాల్ని తరిమేసి పాతికేళ్లుగా లేని దిక్కుమాలని బతుకులు బతుకుతున్నారు మీరే చేస్తారా పెళ్లి నీలాంటి వెదవకి చెల్లెలుగా పుట్టినందుకు ఆ దేవేసిన శిక్ష రాది నువ్వు చేసింది మర్చిపోయాననుకున్నావా గుండె కొట్టుకున్న ప్రతి సెకండ్ గుర్తుకొస్తుంది నా కూతుర్ని తీసుకు వెళ్తున్నా ఎవరంటూ వస్తారో చూస్తా రాధి తను మా ఇంటికి వస్తుంది రామా రే అది నా రక్తం రా దివ్య రేయ్ ఆపండి హాలిడేస్ వస్తే అందరూ ఇంటికి వెళ్దాం అనుకుంటారు కానీ నేను హాస్టల్లోనే ఉందాం అనుకుంటాను ఎందుకో తెలుసా ఇలా ఇలా గొడవ పడతారని మీ మధ్య పగలు తప్ప పగలు రాత్రి ఏమీ ఉండవు ఇంకొద్దు ఆపండి నాన్నా నా పెళ్లి మీద ఫుల్ రైట్స్ మీకే మీరెవరిని తెచ్చినా తలంచుకుని తాళి కట్టించుకుంటా కానీ అప్పటి వరకు నేను మావే వాళ్ళ ఇంట్లో పెళ్లి బాధ్యత మనదే అందిగా అది చాలు సరైన అల్లుడు వెతకట్రా అల్లుడు ఎలా ఉండాలన్నయా నాకు కాబోయే అల్లుడు కత్తిలా ఉండాలి శత్రువు గుండె మీద పెట్టి మాట్లాడే దమ్మున్న మగాడాయి ఉండాలి వాడున్న చోట పండగలాగుండా

నువ్వు అబద్ధం చెప్పిన ఈ కాగ్నిజం చెప్తుంది ఎంత అయింది ఫైవ్ హండ్రెడ్ యూరో బిల్ కాదు టైం నైట్ మూడు అయింది మిస్టర్ శాస్త్రి నాకు కావాల్సింది వర్క్ ని ఎంజాయ్ చేసేవాళ్ళు వర్క్ ని పక్కన పెట్టి ఎంజాయ్ చేసేవాళ్ళు కాదు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి సార్ ఇవాళ నీ శాలరీ కట్ సార్ ఒక డౌట్ ఆ ముగ్గురు సాలరీస్ కూడా కట్ ఇది కళ్ళు వెనక ముందు ఉన్నట్టున్నాయి మన జోలికి రాలేదు మిస్టర్ రావు

రేస్ లో మీరు మలుపు గురించి ఆలోచిస్తారు ముందున్న గెలుపు గురించి ఆలోచిస్తారు మీరు సూపర్ సార్ అసలు మీ గోల్ ఏంటి సార్ లైఫ్ లో గోల్ ఉన్నాడు రీచ్ అవగా రిలాక్స్ అయిపోతాడు ఏ గోలు లేనాడు ఎక్కడికన్నా దూసుకెళ్ళిపోతాడు పెళ్లి క్లయింట్కి సబ్మిట్ చేయండి క్లైంట్ స్వీడన్ లో ఉంటాడు వెళ్ళి సబ్మిట్ చేయడానికి టూ డేస్ పడుద్ది మిస్టర్ రావు మీకు యాపిల్ కావాలంటే కాశ్మీర్ వెళ్తారా కాలనీలో ఉన్న ఫ్రూట్ షాప్ కి వెళ్తారా ఫ్రూట్ షాప్ కి ఇది కూడా అంతే ఈమెయిల్ చేయొచ్చు వీడిందాకలా క్లీన్ బ్రైన్ ఎలాగో వాడలేదు ఇచ్చే కంప్యూటర్స్ వాటర్ నేర్చుకోండి సార్ వర్క్ కంప్లీట్ చేయనందుకు మీ శాలరీస్ కట్ చేసి నా అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయమని చెప్పండి